రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel ఇది ముఖన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ ఏమైనా తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు కేల బాక్సు సూపర్ టాప్ చూస్తే ఇప్పటి వరకు అయితే మదనపల్లి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ రెండు వందల పది రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ రేట్లు చూస్తే నూట పది రూపాయల నుంచి నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు అనేది అమ్ముతున్నారు. దోరలు బాగుంటే రేటు పోతున్నాయి, మాగులైతే కొద్ది రేటు తగ్గుతుంది. దోర బాగుంటే నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల దాకా పోతున్నాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.